కోసం జరుగుతున్న పోరాటాల్లో భాగంగా 32 మంది బలిదానంతో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఎన్నో త్యాగాలతో కూడుకున్నటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని కారు చౌకగా కార్పొరేట్ పెట్టుబడిదారులకి అమ్మకానికి వ్యతిరేకంగా అజయ్ శర్మ గారు uttarandhra అభివృద్ధి వేదిక కన్వీనర్ రాసినటువంటి ఈ పాట. ఉద్యమాల పురిటిగడ్డ uttarandhra ఉక్కు ఫ్యాక్టరీ రక్షణకై కదులుతోందిరా, కూటమి నాయకుల కుట్రలింక సాగవందిరా సాగవందిరా. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ముక్కలుగా చేస్తారా, సక్కనైన ఫ్యాక్టరీని కారు చౌక గమ్ముతారా, 32 మంది బలిదానం తుంగలోన తొక్కుతారా, 32 మంది బలిదానం తుంగలోన తొక్కుతారా, పదవి చేత పట్టినాక ప్రజలను వంచిస్తారా. బాబు నీ బాగోతం బట్ట బయలు చేస్తాము, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం. అరెరెరెరెరెరెరెరె బాబు నీ బాగోతం బట్ట బయలు చేస్తాము, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం. ఉక్కు ఫ్యాక్టరీ, ఉక్కు ఫ్యాక్టరీ అంటే ఉద్యమాల మడుగు, ఆ సంగతులన్నీ మీ చంద్రబాబు నడుగు, ఆ సంగతులన్నీ మీ చంద్రబాబు నడుగు. ఆంధ్రజాతి పౌరుషాన్ని అమరుల త్యాగాన్ని, ఆంధ్రజాతి పౌరుషాన్ని అమరుల మిట్టలోడి కాల కింద తాకట్టు పెడతారా, మిట్టలోడి కాల కింద తాకట్టు పెడతారా.
త్యాగాన్ని
బాబు నీ బాగోతం, బాబు నీ బాగోతం బట్ట బయలు చేస్తాము, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం, ప్లాంటుకు ద్రోహం చేస్తే
పాతరేసి తీరుతాము.
నిర్వాసితులకు నీడ లేదు, ఉద్యోగాల జాడ లేదు, వేతనాలు ఇవ్వకుండా యాతనలే పెడతారా, వేతనాలు ఇవ్వకుండా యాతనలే ప్యాకేజీ పేరున వంచన చేస్తారా, ప్యాకేజీ పేరున
పెడతారా, వంచన చేస్తారా,
నమ్మి మీకు ఓటేస్తే నయ వంచన చేస్తారా,
నమ్మి మీకు ఓటేస్తే నయవంచన చేస్తారా,
మిట్టలోడితో జతకట్టి మ్యాజిక్కులు చేస్తారా. బాబు అరెరెరెరె బాబు నీ బాగోతం బట్ట బయలు చేస్తాము, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం, ప్లాంటుకు ద్రోహం చేస్తే
పాతరేసి తీరుతాము.
శ్రామికుల చెమట చొక్కలతో కట్టినట్టి కిల్లా, రక్త తంతనంతో వెలసిట్టినట్టి విల్లా, రక్త తర్పణంతో వెలసినట్టి విల్లా. సుందర స్వప్నమిది శ్రామిక జన సౌధమిది, సుందర స్వప్నమిది శ్రామిక జన సౌధమిది, సుందర స్వప్నమిది శ్రామిక జన సౌధమిది,
సుందర స్వప్నమిది, శ్రామిక జన సౌరమిది.
అమ్మలాంటి ఫ్యాక్టరీని అంగట్లో అమ్ముతారా? అమ్మలాంటి ఫ్యాక్టరీని అంగట్లో బాబు నీ బాగోతం, అరెరెరెరెరెరెరె బాబు నీ బాగోతం బట్ట బయలు చేస్తాము.
అమ్ముతారా?
ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం. telugu జాతి త్యాగ ఫలం నవరత్న మణిహారం, శ్రామికుల కర్మాగారం సంతలోన అమ్ముతుంటే, శ్రామికుల కర్మాగారం సంతలోన అమ్ముతుంటే చూస్తూ ఊరుకుంటామా పిడికిల్లైలేదాము, చూస్తూ ఊరుకుంటామా
పిడికిలైలేతాము.
కూటమి నాయకుల సంగతేంటో చూస్తాము, కూటమి నాయకుల సంగతేంటో చూస్తాము. ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం. బాబు అరెరెరెరెరె బాబు నీ బాగోతం బట్ట బయలు చేస్తాం. ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం, ప్లాంటుకు ద్రోహం చేస్తే
పాతరేసి తీరుతాం.
ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటోళ్ళకమ్మేసి మిట్టలోడి కాసులకు లొట్టలేస్తూ పరిగెడితే, మిట్టలోడి కాసులకు లొట్టలేసి పరిగెడితే చరిత్రహీనులను సహించం సహించం,
చరిత్రహీనులను సహించం సహించం,
అరరే చరిత్రహీనులను సహించం సహించం,
చరిత్రహీనులను సహించం సహించం.
అమరుల వీరుల సాక్షిగా సమరం సాగిస్తాము, అమరుల వీరుల సాక్షిగా సమరం సాగిస్తాము, అమరుల వీరుల సాక్షిగా సమరం సాగిస్తాం. బాబు నీ బాగోతం, అరెరెరెరెరెరె బాబు నీ బాగోతం బట్ట బయలు చేస్తాము. ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.